జగిత్యాల జిల్లా ధర్మపురిలో అక్రమంగా నిల్వ చేసిన ఇసుకను మంగళవారం రోజున ఉదయం బహిరంగ వేలం నిర్వహించనున్నారు. అయితే మండలంలోని బురుగుపల్లి గ్రామంలో గత నెల ఇరవై ఏడవ తేదీ మరియు ఈ నెల ఐదవ తేదీన గోదావరి తీర ప్రాంతంలో వివిధ స్థలాల వద్ద అక్రమంగా నిల్వ చేసిన సుమారు ఎనిమిది వందల యాభై ట్రాక్టర్ ట్రిప్పుల పరిమాణం గల ఇసుకను మైనింగ్, రెవెన్యూ మరియు పోలీసు అధికారులు సీజ్ చేయగా అటు ఇసుకను మంగళవారం రోజున ఉదయం పదకొండు గంటలకు బహిరంగ వేలం వేయనున్నట్లు రెవెన్యూ అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు.